ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం బాలయ్య బాబు గారు NBK 110 చిత్రాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు అన్న దానిపై అయితే. సో NBK 110 చిత్రం బాలయ్య బాబు గారు బోయపాటి గారి డైరెక్షన్లో చేయబోతున్నటువంటి విషయం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. సో ఈ న్యూస్ కూడా ఆల్మోస్ట్ మనందరం కూడా విన్నాం. సో అది ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. జనరల్గా బాలయ్య బాబు గారి, బోయపాటి గారి సినిమాలన్నీ కూడా బాలయ్య బాబు గారి బర్త్డే సందర్భంగానే ముహూర్తం షాట్స్ అయితే జరుపుకున్నాయి. సో ప్రారంభోత్సవ వేడుక బాలయ్య బాబు గారి బర్త్డే సందర్భంగానే జూన్ 10వ తారీఖున జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో జూన్ 10న ఈ మూవీని స్టార్ట్ చేసి 2025 సంక్రాంతి బరిలో నిలపాలనేది ప్రస్తుతం ఉన్నటువంటి ప్లాన్. సో ప్రజెంట్ బాలయ్య బాబు గారు చేస్తున్నటువంటి NBK 109 చిత్రం సమ్మర్ రిలీజ్ ప్లాన్ చేశారు. కానీ సో అనివార్య కారణాల వల్ల సినిమా పోస్ట్పోండ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మేబీ దసరా వరకు ఆ పోస్ట్పోండ్ అనేది కొనసాగే అవకాశం అయితే ఉండి భగవంత్ కేసరి వచ్చినట్టుగానే దసరా బరిలో మన NBK 109 వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మూవీకి సంబంధించి క్లియర్ అప్డేట్స్ ఎక్కడ కూడా అనౌన్స్ చేయట్లేదు. క్యాస్టింగ్కి సంబంధించి లేదా మ్యూజిక్ డైరెక్టర్కి సంబంధించి ఏవి కూడా అప్డేట్స్ అయితే రావట్లేదు NBK 109కి సంబంధించి. Because ఎందుకు అంత సీక్రెట్ మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఆల్మోస్ట్ షూటింగ్ కంప్లీట్ అయ్యాకే అప్డేట్స్ అనేవి స్టార్ట్ చేస్తారేమో మరి. సో చూద్దాం మరి. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. NBK 110 వచ్చేసి బాలయ్య బాబు గారి బర్త్డే సందర్భంగా BB4 అనే ఒక టైటిల్తో అయితే స్టార్ట్ అవబోతోంది. That's all for today. Bye guys.